హాయ్ అండి, welcome back to my YouTube channel Mudha Mandaram. ఎలా ఉన్నారు అందరూ? నేను అందరూ బాగున్నారని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే కిచెన్ వేస్ట్ తోటే మనం ప్లాంట్స్ని ఎలా పెంచుకోవాలనేది చూపిస్తాను మీకు. లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ చామంతి ప్లాంట్స్ అన్నమాట. ఇవన్నీ నేను రెండు రకాలు తెప్పించాను కదా వేరే వేరే దిక్కున. ఇవన్నీ ఇంకా ఎండకు అలవాటు చేస్తున్నాను అనమాట. ఇంకా ఫుల్ సన్లో పెట్టేసానండి ఇవన్నీ. ఇవి గ్రీన్ చామంతి కటింగ్స్ నేను రీపాటింగ్ చేయడం కూడా చూపించాను కదా మీకు లాస్ట్ వీడియోలోని. ఇవి బాగానే ఉన్నాయి ప్లాంట్స్. ఇంకా ఫుల్ ఎండలో పెట్టేసాను అనమాట ఈ ప్లాంట్స్ అన్నీ. నేను ఇంకా ఇవ్వండి ఇవన్నీ పెట్టేసాను అనమాట. అన్నీని ఏమవుతున్నాయంటే పొడవుగా వెళ్ళిపోతున్నాయి ఈ ప్లాంట్స్, అందుకని కట్ చేసాను అనమాట. చాలా మట్టుకి కొమ్మలన్నీ కట్ చేసాను. ఇలా గుబురుగా వస్తే ఓకే అండి, మనకి పువ్వులు అనేది ఫ్లవరింగ్ అనేది ఎక్కువ వస్తుంది అన్నమాట. ఒకటే కొమ్మ కింద వెళ్ళిపోయింది అనుకో, మనకి ఫ్లవరింగ్ అనేది తక్కువ వస్తుంది అన్నమాట ప్లాంట్స్కి. ఇదిగోండి మొగ్గలు స్టార్ట్ అయినాయి ఈ ప్లాంట్కి అయితేనే. ఇంకా దీన్ని ఏమి నేను కట్ చేయలేదు అనమాట, ఇంక వదిలేసాను. ఇంకా వీటిని వేరే దాంట్లోకి రిపోర్టింగ్ చేద్దాం అనుకున్నాను కానీ చేయలేకపోయాను. ఇంకా పెద్దవి అయిపోయినాయి ప్లాంట్స్, రావడమే చాలా పెద్దవి వచ్చినాయి ఇవి. అందుకని కొన్ని కటింగ్స్ అయితే తీసాను, అవి రిపోర్టింగ్ కూడా చేసింది మీకు చూపించాను కదా. దీనికైతే ఫుల్ కొమ్మలు స్ట్రైట్గా వెళ్ళిపోయినాయి. ఇవన్నీ కట్ చేసాను, ఆకులు కూడా ముదురాకులు కూడా తీసేసాను అనమాట అన్నీని. ఎండలు బాగా ఎక్కువ ఉన్నాయి కదా, నేను అటు కొంచెం సైడ్కి మారుస్తున్నాను, మళ్ళీ ఎండకు పెడుతూ ఉన్నాను అనమాట. ఒకరోజు ఉంచాను అనుకోండి, ఒకరోజు మళ్ళీ ఎండలో పెట్టేస్తున్నాను. బ్రింజల్ చూడండి, ఇది లాంగ్ మాట. ఇది చాలా లావు వస్తుంది, చాలా పొడవుగా వస్తుంది అన్నమాట. చూడండి సైజు, దీనికి ముళ్ళు ఉంటాయి. ఇది రేర్ కలరు బ్రింజల్ అన్నమాట. ఇది నాకు అప్పారావు గారు పంపించారు హైదరాబాద్ నుంచి సీడ్స్. దీన్ని ఇలా సేవ్ చేసుకుంటూ వస్తుంది అనమాట నేను. ముళ్ళు ఇగోండి, చెట్టు నిండా ముళ్ళు ఉంటాయి, ఆకులకు కూడా ముళ్ళు ఉంటాయి అన్నమాట. దీనికి మిల్లీ బగ్స్ బాగా ఎక్కువ పట్టేస్తున్నాయి ఈ బ్రింజల్కి. నీమాయిలు ఇంకా మార్చి మార్చి కుంకుడు రసం ఇంకా ఇంగువ స్ప్రే చేస్తూ ఉండాలన్నమాట. టూ డేస్కి అలా ఇంకా మార్చి స్ప్రే చేస్తేనే మనకి పూత అనేది నిలబడుతుంది అన్నమాట. మీకు పూత రాలిపోతుంది అనుకోండి, ఎగ్సెల్స్ మిక్సీ పట్టేసి అవి సాయిల్లో కలిపి వేసేయండి. ఇది ఒక రకమైన బ్రింజల్ అన్నమాట. ఇది ఇది డార్క్ ఉంటుంది, పొడవు తక్కువ ఉంటుంది అన్నమాట. పూత చూసారు ఎంత విపరీతంగా ఉన్నదో. కానీ నాకు కుండీలు చిన్న సైజు ఉన్నాయి, అది సాయిల్ చాలా రోజులు అవుతుంది అన్నమాట. అందుకని నేను ఇంకా వాటిని మార్చలేదు, ఇంకా వదిలేసాను. కొంచెం మట్టి అనేది వేసాను అన్నమాట. కంపోస్ట్ వేస్తే బాగానే వస్తుంది. అంటే వేసిన వాటరు సాయిల్ టైట్గా అయిపోయి వాటర్ వదిలేస్తున్నది అనమాట. అప్పుడు మీకు వాటర్ వదిలేస్తుందంటే సాయిల్ టైట్గా అయిపోయినట్టు లెక్క అన్నమాట. ఫ్లవరింగ్ చూడండి, ఇది ఎలా నేను కట్ తెంపుతున్నాను చూడండి. మనకి అక్కడికి కొంచెం కట్ చేసేటట్టు ఉంటుంది, హ్యాండ్ తోటే మనం రిమూవ్ చేయొచ్చు అన్నమాట దీన్ని. అదిగోండి, సిజర్తో కట్ చేయవసరం లేదు, మళ్ళీ కటింగ్ కూడా చేయక్కర్లేదు అన్నమాట. అక్కడ నుంచి చిగురు అందుకుంటుంది ప్లాంట్కి, రోజు ప్లాంట్కి. ఇవన్నీ చామంతి ప్లాంట్స్. ఇవన్నీ ఇంకా కొన్ని సడన్గా వడిలిపోతున్నాయి అన్నమాట. వాటరింగ్ ఎక్కువైనా వడిలిపోతాయి, వాటర్ తక్కువైనా వడిలిపోతూ ఉంటాయి. ప్రతిసారి చెప్పింది మీకు. ఇవి ఓన్లీ కిచెన్ వేస్ట్లోనే పెంచుతుంది మా చిన్నమ్మ అన్నమాట. ఏమి ఇవ్వదు ఇంకా వీటికి నీమ్ పౌడర్ కానీ అసలు ఏమి ఇవ్వదు అన్నమాట. వాటర్ కూడా ఒట్టి వాటరే ఇస్తుంది. టమాటాలు చూడండి ఎంత బాగా చెర్రీ టమాటాలు ఉన్నాయి, కానీ పెద్ద సైజు ఇవి. ఒక్క దాంట్లో ఎన్ని వేసిందో చూడండి, సిమెంట్ బకెట్లో వేసింది చూసారు. ఇవన్నీ బంతి, మిర్చి, మిర్చి ఇప్పుడు వస్తుంది. ఆ పక్కన కనిపిస్తుంది కదా మీకు కిచెన్ వేస్ట్, అలా రెడీ చేసుకుంటాం అన్నమాట. డ్రాగన్ ఫ్రూట్ రెడీ అవుతుంది. ఈ మూడు ప్లాంట్స్ నేను చిన్న కొమ్మిస్తే ఇంత పెద్దదయిందన్నమాట. చాలామంది తీసుకున్నారన్నమాట కటింగ్స్ అనేవి. చాలామంది ఫ్రూటింగ్ వచ్చిందని చెప్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది అన్నమాట. ఇది కిచెన్ వేస్ట్ని ఇలా ఎండబెట్టేసింది చూడండి. అంటే ఎవరికి ఐడియాస్ వాళ్ళకు ఉంటాయి కదా. ఇదంతా కిచెన్ వేస్టే. ఇందులో ఎన్ని ఉన్నాయి చూడండి. కంద వచ్చింది, ఇంకా టొమాటో చూడండి, శంకు పుష్పాలు, ఇంకా తులసి కూడా ఉన్నది. చాలా ప్లాంట్స్ వచ్చినాయి అన్నమాట. ఇందులో పపాయ ప్లాంట్స్ చాలా ఎక్కువ వచ్చినాయి, అవి కింద పెట్టేసింది. ఇంకా ఇదైతే వెల్వెట్ క్లాత్ మీద పెయింటింగ్ వేసినట్టు ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో చూడండి. ఇది కటింగే పెట్టాను, సెకండ్ టైం వచ్చిందన్నమాట ఫ్లవరింగ్ అనేది. అంటే కొమ్మలు షేప్ రావు కానీ మనకి ఫ్లవరింగ్ అనేది వస్తుంది. కొన్ని ఇయర్స్ పోయిన తర్వాత అప్పుడు షేప్ అనేది కూడా స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇంకా శంకు ఫ్లవర్స్ అన్నమాట ఇవి, లైటు పింకు, చాలా పెద్ద సైజు వస్తున్నాయి. కానీ ఈరోజు చిన్నగా ఉన్నాయి ప్లా ఫ్లవరింగ్ అనేది. రోజు వస్తూనే ఉన్నాయి, వన్ వీక్ నుంచి బాగా వస్తున్నాయి అన్నమాట.
చెట్టు నిండా వస్తున్నాయి. ఇంకా నేలలో పెడితే చాలా ఫ్లవరింగ్ ఉంటుంది అన్నమాట. ప్రతి ఒక్కరికి తెలిసిందే, కానీ కలరు చేంజ్ ఉంది అంతే. ఆకులు వేరే ఉన్నాయి కానీ ఫ్లవరింగ్ ఒకటేలా ఉన్నది చూడండి, ఒకటే కలర్ లాగా బాగుంది. ఒకసారి మీకు కూడా చూపిస్తున్నాను చూడండి దగ్గరకు పెట్టి, చూసారా? అలానే మీకు కిచెన్ వేస్ట్ తోటి ఎలాగా పెంచుకోవాలో చూపించాను కదా. మీరు ఓన్లీ ఆకులు వేసుకోండి, లేకపోతే కిచెన్ వేస్ట్ రెడీ చేసుకునేటప్పుడు వేప చెట్టు ఆకులు వేసుకున్నారనుకోండి, ఇవి చాలా కలర్స్ వేసాను అనమాట. ఇది ఒక్కటే వస్తుంది. ఇంకాని కిచెన్ వేస్ట్లో మీరు వేప చెట్టు ఆకులు వేసుకుంటే మీకు కంపోస్ట్ కింద చాలా బాగా రెడీ అవుతుంది. వేపాకు కూడా ఇది మా చిన్నమ్మ అయితే. ఇదిగోండి ఒక్క సీడ్ అయితే నిలబడింది దీనికి. మరి నచ్చిందా మరి మీకు ఈ వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందామండి. అందరూ మొక్కలు పెంచుకోవాలి. బాయ్ అండి.